ఆండ్రోక్లీస్ అనే ఒక బానిస ఉండేవాడు. ఆ సేవకుడి మాలికుడు చాలా క్రూరి. పగలు రాత్రి అనక వాడితో పని చేయించేవాడు. కట్లు ఇరుక్కొట్టేది, నీళ్లు నింపేది, ఇల్లు శుభ్రం చేసేది, ఇలా చాలా పనులు చేయించేవాడు. కొంచెం తప్పు చేసినా చాలా కొట్టేవాడు. ఒక్కరోజు ఏమైందంటే, ఒక చిన్న తప్పుకి వాడిని మాలికుడు చాలా కొట్టాడు. చాలా కొట్టాడండి. ఎంతంటే వాడు ఏడవడానికి ప్రారంభించాడు. ఆఖరికి ఒకరోజు వాడక్కడి నుంచి పరిగెత్తిపోయాడు. వాడి మాలికుడికి కనిపించనంత దూరంగా పరిగెడుతూ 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 ఒక అరణ్యాన్ని చేరుకున్నాడు. ఇప్పుడు ఏం చేసేది? వాడు అక్కడే అరణ్యంలో ఉన్న ఒక గుహలో ఉండడానికి ప్రారంభించాడు. పగలుపూట బయటకొచ్చేవాడు. చెట్టుపైన పండ్లు ఫలాలు దొరికితే తిని కడుపు నింపుకునేవాడు. ఎక్కడైనా నీళ్లు దొరికితే తాగేవాడు. ఇలానే రోజులు గడిపేవాడు. నాలుగు రోజులైనాయి, ఎనిమిది రోజులు గడిచినాయి. పండ్లు తీసుకోవడానికే బయటికొచ్చాడు. వాడు పండ్లు తీసుకుని గుహానికి వెళ్ళినప్పుడు లోపల ఎవరో ఉన్నట్టు అనిపించింది. వాడికి సందేహం వచ్చింది. లోపల తొంగి చూస్తే లోపల ఒక పులి ఉండింది. ఆ పులి చాలా ఏడుస్తూ ఉండింది. దాని కాల్లో ఏమో నొప్పి ఉండింది. అది చాలా బాధపడుతూ ఉండింది. వాడు మెల్లంగా దగ్గరికి వెళ్ళి చూశాడు ఏమని. దగ్గరికెళ్ళి చూస్తే పులి కాల్లో ఒక ముల్లు గుచ్చుకునింది. ఇప్పుడేం చేసేది? పులి కాల్లో ఉండే ముల్లుని తీసేదా వద్దా? వాడు ఆఖరికి ధైర్యం చేసి మెల్లంగానే పులి దగ్గరికి వెళ్ళి మెల్లంగా పులి కాల్ని వాడి చేతిలో తీసుకుని మెల్లంగా సూక్ష్మంగా పులి కాల్లో ఉండే ముల్లుని తీసేశాడు. దానికి మందులు రాసి పట్టి కూడా కట్టాడు. పులికి చాలా సంతోషమైంది. రెండు మూడు రోజుల్లో పులి కాలు సంపూర్ణంగా నయమైపోయిందండి. గాయం నయమైపోయాక పులి ఒకరోజు గుహ నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఆండ్రోక్లిస్ చాలా సంతోషించాడు. ఇలానే చాలా రోజులు గడిచిపోయాయి. వాడికి మనసు నిండిపోయింది. వాడు ఏం చెయ్యాలి, ఎక్కడుండాలి? ఆఖరికి వాడు నిర్ధరించాడు, నేనిక్కడి నుంచి ఎక్కడో వేరే పట్టణానికి వెళ్ళి అక్కడే ఒక పని వెతుకుతాను. ఒక్కరోజు వాడు నిర్ధరించుకుని అరణ్యం పక్కలో ఉండే ఒక పట్టణానికి వెళ్ళాడు. కాని వాడి దుర్దైవం వాడితో ఇంకా ఉండింది. ఆ రోజే వాడి కర్మానికి వాడి పాత మాలికుడు అక్కడికొచ్చాడు. వీడు ముందురు చూసుకుని వెళుతూ ఉంటే ఆ మాలికుడు ఎదురుగానే వచ్చేశాడు. ఆండ్రోక్లూస్ని చూసిన వెంటనే వాడు వాడు కోపంలో నిప్పైపోయాడు. సైనికుడికి ఆండ్రోక్లీస్ని అప్పగించాడు. సైనికులు వాడిని బందీఖానాలో వేసేశారు. ఆ రోజుల్లో ఏముండేదంటే, రోమ్ దేశాన్ని నియమాలనుసారంగా పారిపోయిన బానిసలందరినీ ఆకలిగా ఉండే పులీల ఎదురుగా వేసేవాళ్లు. రెండు మూడు రోజులు వాణ్ణి బందీఖానాలో ఉంచారు. మరొక రోజు భానువారం ఒక పెద్ద పంజరంలో ఒక పెద్ద పంజరంలో ఆండ్రోక్లీస్ని ఒక పెద్ద మైదానంలోకి తీసుకొచ్చారు. వాడికిచ్చే శిక్షని చూడడానికి ఊరులో జనాలందరూ వచ్చారు. రోమ్ దేశాన్ని రాజు కూడా వచ్చాడు. తరువాత ఆ పంజరాన్ని తలుపుని మెల్లంగా తీశారు. తరువాత ఆండ్రోక్లీస్ చేతిలో ఒక చిన్న కత్తి ఇవ్వబడింది. తరువాత ఒక పెద్ద పులిని ఆ పంజరంలో వేశారండి. పంజరం చాలా పెద్దదుండింది. ఆ సేవకుడిని చూసిన వెంటనే ఆ పులి గట్టిగా గర్జించింది. ఆ!
ఇప్పుడు ఆ పులి ఆ సేవకుడిపైన ఎగరాలని ముందుకెళ్ళింది. అప్పుడు ఆ పులి కనిపించింది. ఈ మనిషిని నేనెప్పుడో చూశానే. ఆ పులికి ఉన్నట్టుండి గుర్తొచ్చింది, కొన్ని రోజుల క్రితం నా కాళ్ళు గుర్చుకున్న ముళ్ళని తీసింది ఈ మనిషే కదూ. పులి ఉన్నట్టుండి శాంతమైపోయింది. అది నిదానంగా ముందుకెళ్ళింది. ముందుకెళ్ళి ఆండ్రోక్లీస్ కాళ్లను నాకడం మొదలెట్టింది. అక్కడుండే జనాలందరూ ఆశ్చర్యపోయారు. రోమ్ రాజు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ సేవకుడికి ఆశ్చర్యమైంది, ఈ పులి నన్ను తినాలే, నా కాలెందుకు నాకుతుంది అని. అప్పుడా సేవకుడికి గుర్తొచ్చింది, కొన్ని రోజుల క్రితం కాళ్ల నుంచి ముళ్ళు తీసిన పులి ఇదే కదూ. అప్పుడు వాడు కింద కూర్చొని ప్రేమతో ఆ పులిని పలకరించాడు. ఆ పులి వాడి కాళ్ళు చేతులను నాకుతూనే ఉంది. ఆ మహారాజుకే అర్థం కాలేదు ఏం చెయ్యాలో అని. ముందెప్పుడూ ఇలా జరగలేదే. అప్పుడు సైనికులకి ఆదేశించాడు, వెళ్ళండి, ఆ పులిని పంజరం నుంచి బయటికి తీయండి, ఆ పిల్లవాడిని ఇక్కడికి తీసుకురండి అని. సైనికులు ఆండ్రోక్లీజ్ని రాజు దగ్గరికి తీసుకొచ్చారు. రాజు అడిగాడు, ఇప్పుడు చెప్పు, ఈ పులి నిన్ను ఎందుకు చంపలేదు, ఎందుకు తినలేదు? అప్పుడు వాడు చెప్పాడు, లేదు మహారాజా, విషయమేంటంటే కొన్ని రోజుల క్రితం దీని కాళ్ళకి ఒక ముళ్ళు గుచ్చుకునింది. ఆ ముళ్ళు నేను తీశాను. ఆ ఉపకారాన్ని గుర్తుంచుకుని అది నన్ను తినలేదంతే, నన్ను చంపకుండా తిరిగి వెళ్ళిపోయింది. రాజుకి ఇంకా ఆశ్చర్యం వేసింది. మళ్ళీ అడిగారు, నువ్వు ఇంకో విషయం చెప్పు, పులి కాళ్ళు నుంచి ముళ్ళు తీసేటప్పుడు నీకు భయమే లేదా అని. ఆండ్రోక్లీస్ చెప్పాడు, భయమెందుకు మహారాజా, నా మాలికుడు ఉన్నంత క్రూరంగా ఆ పులి ఉండలేదు అని. ఈ విషయం విన్నాక మహారాజు చాలా సంతోషించారు. ఆయన ఆండ్రోక్లీజ్కి చాలా శబాష్గిరి ఇచ్చారు మరియు అందరి ముందర ఘోషించారు, వీడు ఈ రోజు నుంచి బానిస కాదు, విముక్తుడు అని. మరి వాడికి చాలా చాలా బక్షీసులిచ్చారండోయ్. మరి వాడి క్రూరి మాలికుడున్నాడే, వాడిని బందీఖానంలో ఉంచారు. రెండు సంవత్సరాల శిక్ష ఇచ్చారు. ఆండ్రోక్లీజ్ పులి మీద దయ చూపించాడు. మరి పులి ఆండ్రోక్లీజ్ని గులాంగిరి నుంచి విముక్తుడిని చేసింది. దీని అర్థమేంటో తెలుసా పిల్లల్లారా? మనం ఒకరిపైన దయ చూపిస్తే, మనం ఒకరికి ఉపకారం చేస్తే వేరే వాళ్ళు మనపైన దయ చూపిస్తారు, మనకి ఉపకారం చే.